Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పెంపు అయితే మనకి నిన్న అయితే జరిగిందండి. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్ పెంచుతూ కీలక ప్రకటన అయితే చేశారు. నిన్న ఫైల్ పైన కూడా సంతకం అయితే చేశారండి. అయితే పెరిగిన పెన్షన్లు ఎవరికి ఎలాగొస్తాయి, ఎంత వస్తాయి అనేది చెప్తాను. జూలై ఒకటి నుంచి పెన్షన్ ఏ విధంగా ఇస్తారు, సో వీరికి చేతికి ఇస్తారా అకౌంట్లో వేస్తారా అది కూడా చెప్తాను. పెన్షన్దారులకు కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే దగ్గర పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా కొత్తగా పెన్షన్ అప్లై చేసుకుంటే ఈ విధంగా అయితే అప్లై అయితే చేసుకోవాలండి. అది కూడా క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏపీలో పెన్షన్ పెంపు అయితే మనకి జరిగిందండి నిన్నైతే. అయితే మనకి ఈ యొక్క పెన్షన్ అనేది ఏప్రిల్ నుంచి కూడా అమలు అయితే చేస్తా అన్నారు. సో మనకి ఏప్రిల్ నుంచి పెన్షన్ అమలు అవుతే కనుక మనకి ఏప్రిల్లో వెయ్యి రూపాయలు, అదేవిధంగా మేలో వెయ్యి రూపాయలు, జూన్ కూడా ఒక వెయ్యి రూపాయలు, మూడు వేలు. సో అదేవిధంగా ఇప్పుడు మనకి జూలై ఒకటిని ఇస్తున్నారు కాబట్టి జూలై ఒకటిని పెన్షన్ అనేది నాలుగు వేలు ఇస్తారు. ఇట్లా మనకు ఏడు వేలు అయితే అవుతుంది. సామాన్య భద్రతా పెన్షన్ కింద ఎవరైతే నలభై ఏడు లక్షల మంది ఉన్నారో వారందరికీ కూడా ఇలాగా ఏడు వేలు అయితే పెన్షన్ అయితే అందుకోపోతున్నారు. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక మనకి ఎవరెవరికి యొక్క పెన్షన్ ఇస్తున్నారు సామాన్య పెన్షన్ అని చూస్తే కనుక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మత్స్యకారులు, కళ్ళు గీత కార్మికులు, డప్పు కళాకారులు, హెచ్ఐవి బాధితులు, హిజ్రాలకు నాలుగు వేలు ఇస్తున్నారు. మనకి గతంలో మూడు వేలు ఇచ్చేవారు. అయితే వీరందరూ కూడా సామాన్య భద్రతా పెన్షన్ అయితే వస్తుంది. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేలు పెన్షన్ అయితే రాబోతుంది. గతంలో చూసుకుంటే మూడు వేలు అయితే పెన్షన్ అయితే ఉంది. కుష్టుతో వైకల్యం సంభవించిన వారు ఆరు వేలు పెన్షన్ అయితే వస్తుంది. ఇక కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి డయాలసిస్ స్టేజ్కి ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేలు అయితే వస్తుంది. గతంలో చూసుకుంటే వారికి అయితే ఐదు వేలు పెన్షన్ అయితే ఇచ్చేవారు. ఇప్పుడు పదివేలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇక అదేవిధంగా ఇక మన మంచానికే పరిమితమైన వారు ఎవరైతే ఉంటారో వారికి అయితే పదిహేను వేలు పెన్షన్ అయితే ఇస్తున్నారండి. వీరికి గతంలో చూసుకుంటే ఐదు వేలు పెన్షన్ మాత్రమే ఉండేది. అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే కనుక, సర్టిఫికేట్ ఉంటే కనుక మీ దగ్గర సో ఈ యొక్క పదిహేను వేలు పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. గతంలో అయితే ఐదు వేలు మాత్రమే ఇచ్చేవారు. సో ఈ విధంగా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక వచ్చే నెల ఏదైతే ఉందో జూలై ఒకటి నుంచి కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తారని చెప్పేసి అయితే మనకైతే అప్డేట్ అయితే ఉంది. సో ఎవరైనా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక డిజబిలిటీ ఉంటే డిజబిలిటీ సర్టిఫికేట్ ఏర్పాటు చేసుకోండి. ఇక మామూలుగా పెన్షన్ సామాన్య భద్రత పెన్షన్ ఎలిజిబిలిటీ అవుతే మీకు కనుక యాభై సంవత్సరాల ఏజ్ దాటిందంటే కనుక అప్లై అయితే చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా. సో ఈ విధంగా అయితే మనకి పెన్షన్ ఏజ్ని కూడా సడలింపు చేశారండి. నిన్న అయితే ఫైల్ పైన సైన్ కూడా చేయడం అయితే జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు అయితే. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. మీ క్యాస్ట్, ఇన్కమ్, అదేవిధంగా Aadhaar card, voter I D, so ration card, అదేవిధంగా మీ దగ్గర ఉంటే ఏమంటే పెన్షన్ దీనికి డిజబిలిటీకి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ ఇప్పుడు పెట్టుకుని అప్లై అయితే చేసుకోండి.
ఇక ఈ యొక్క పెన్షన్లు అనేది మనకి మంజూరు చేయడం కూడా ఇకపైన ఫాస్ట్గా జరిగే అవకాశం ఉన్నట్లయితే మనకి నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక ఇప్పుడు దాకా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పైగా అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో ఏజ్ సడలింపు చేశారు కాబట్టి ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందండి. సో పెన్షన్ తీసుకోవాలనుకుంటున్న ఎవరు అనుకుంటున్నారు కంపల్సరీ ఈ రూల్స్ అయితే పాటించి అయితే కొత్త పెన్షన్ అయితే తీసుకోండి. అయితే ఈ యొక్క జూలై ఒకటిన పెరిగిన పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అయితే అధికారులు అకౌంట్లో ఇయ్యాలా చేతికి ఇవ్వాలని చెప్పేసి అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం ఏంటంటే చెక్ చేస్తున్నారు ప్రజెంట్. మనకి ఏంటనేది మనకి ఇంకొక వారంలో చెప్తారు. ఇంటికి వచ్చి వాలంటీర్ల చేత పంపిణీ చేస్తారా లేదంటే కనుక డైరెక్ట్ మామూలుగా అకౌంట్లో డీబీటీ సిస్టమ్ ద్వారా వేస్తారా అనేది ప్రజెంట్ అయితే అధికారులు చెక్ చేస్తున్నారు. ఏంటనేది తేలాలి తెలిసి. సో మనకి ఇంకో వారంలో అయితే అప్డేట్ అయితే రాబోతుంది. అప్డేట్ రాగా నేను తెలుపుతాను. కాబట్టి తను మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి పెన్షన్దారులందరూ కూడా. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.